చీరాల ఒంగోలు రాకపోకలు నిలిచిపోయినాయి. నిన్న ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఈరోజు ముప్పయో తారీఖు కూడా ఇలాగే ఉంది, కొనసాగుతూనే ఉంది. చీరాల ఒంగోలు హైవే ఇది. ఇది ఇరువైపులా ఇరువైపులా జామాయిల తోటలు, మధ్యలో హైవే ఇది. టర్నింగ్, ఇది టర్నింగ్. టర్నింగ్లో హైవే మీద నాలుగు అడుగులు ఎత్తున వాటర్ పారుతున్నాయి. మద్దిరాలపాడు చదలవాడ మధ్యలో ఒంగోలు చీరాల రూటు.
నమస్తే రైతన్న, ఈ మొంథా తుఫాన్ ఎంత మోసం చేసిందో చూడండి. చీరాల ఆ పక్కన ఉన్న పల్లెలు మొత్తం గంగమ్మ తాండవమాడుతున్నది. వీళ్ళు ఎలా ఉన్నారో రైతులు, అలాగే చిన్నలు పెద్దలు, మూగజీవాలు అలాగే ఎలా ఉన్నాయో ఒక్కసారి చూడండి. వాళ్ళ ఇళ్ళలోకి నీళ్లు పోయి చాలా అల్లాడుతున్నారు. దీన్ని ఎలాగైనా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ వీడియోని అందరూ ప్రభుత్వానికి చేరేలా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ మొంథా తుఫాన్ నీట మునిగిన ఈ ఊర్లని ఎలాగైనా కాపాడాలని కోరుచు ఆ ప్రభుత్వ దృష్టికి పోయి ఈ ఇంటిలో ఉన్న వాళ్ళు పాపం ఎలా చేస్తున్నారో చూడండి ఒకసారి. సచివాలయము అన్నీ కూడా నీట మునిగాయి. ఎలా ఉన్నారో ఏమో ఆ దేవునికే ఎరక. కాబట్టి ఎలాగైనా తొందరగా ప్రభుత్వానికి అందేలా చేరదీస్తారని కోరుచు ఇట్లు మీ PeruguNagaraju. మద్దెరలపాడు చదలవాడ గ్రామం వాస్తులను ఎలాగైనా కాపాడాలని ఆ ప్రభుత్వాన్ని కోరుచున్నాను.
మద్దిరాలపాడు నుంచి చదలవాడ వచ్చే రహదారి.
తక్షణమే ప్రభుత్వం సహాయాలు అందించాలని, ఆ నీట మునిగిన వారిని రక్షించాలని కోరుచు ఎలాగైనా ఈ వీడియోని ప్రభుత్వానికి చేరదీస్తారని అందేలా అందరూ షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్లు పెడుతూ ప్రభుత్వానికి అందేలా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఎన్నెన్నో వీడియోలు షేర్ చేస్తున్నాం. ఇలాంటి వీడియోలు పనికిరాని వీడియోలు షేర్ చేస్తూ ఇలాంటి వీడియోలు షేర్ చేస్తారని కోరుచున్నాను.
ఇళ్ళల్లో కూడా నీరు.
ఇమీడియట్గా ప్రభుత్వానికి అందాలి. ఇక్కడ రెండు రోజుల నుండి కురుస్తున్న మొంథా తుఫాన్ ఈ ఎంత మోసం చేసింది, ఇంకా కూడా వాటర్ తగ్గలేదని మా అన్నయ్య చదలవాడ.
అక్కడున్న పరిస్థితి మా అంబడి శ్రీనివాసరావు అన్న ఇలా ఉంది, పెరుగు నాగరాజ్ మన ఛానల్లో పెట్టు, తొందరగా ప్రభుత్వానికి చేరదీస్తారు అని ఆశతో పెట్టగలగమని చెప్పింటే పెట్టేస్తున్నాను, చూడండి.
గుండ్లకమ్మ నది, మల్లారం డ్యామ్ నుంచి వచ్చే వాటర్.